మనీషా దేవి అని ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటే చాటుగా ఉండి వివేక్ జాను ఇద్దరు కూడా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడు దేవి అని మనీషాతో, అసలు మిత్ర నీ మెడలో తాళి కట్టడం ఏంటే, నువ్వే నీ మెడలో తాళి కట్టుకొని మిత్ర తాళి కట్టినట్టుగా బిల్డప్ ఇస్తున్నావు, అసలు ఈ జన్మకు మిత్ర నీ మెడలో తాళి కట్టడు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి వివేక్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, వదిన ఒకసారి అటు చూడు అని చెప్పి వివేక్ లక్ష్మికి దేవి అని వాళ్ళని చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు మనీషా, ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, నా మెడలో నేను తాళి కట్టడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నా ముందల ఏమి ఎరగనట్టుగా నటించకు అని చెప్పి నీ తాళి తెంచడానికి ఎవరో కూడా అవసరం లేదు, నేనే నీ తాళిని తెంచి పడేస్తాను అని చెప్పి అలా దేవి అని మనీష కట్టుకున్న తాళిని తెంచి విసిరేసేసరికి అది లక్ష్మి కాళ్ళ దగ్గర పడుతుంది. తర్వాత దేవి అని అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి మనీష దగ్గరికి ఆ తాళి పట్టుకొని వచ్చి, ఏంటి మనీష, నువ్వు కట్టుకున్న తాళిని చిన్నత్తయ్య గారు తెంచేస్తారా అని చెప్పి అలా వెటకరంగా మాట్లాడుతూ ఉంటే మనీష టెన్షన్ పడుతూ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.